ఈ రోజు కుటుంబ స- ఈ రోజు కూటమి ప్రభుత్వంలోని ఒక ఎమ్మెల్యేనేమో మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మెడికల్ కాలేజ్ తెచ్చామంటాడు. ఇంకోవైపు చంద్రబాబు నాయుడు గారేమో మెడికల్ కాలేజీలు ఏమీ పూర్తి చేయకుండా అలాగే వెళ్ళిపోయాడు అని ఆయన దుష్ప్రచారం చేస్తున్నాడు. ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన ఈ వందలాది మంది ఈ విద్యార్థులే ఇక్కడ సాక్షులు. ఇక్కడ మనం పులివెందుల్లో చూస్తున్నాం ఎంత పెద్దగా ఆయన మన కోసం, మన పేద ప్రజల కోసం ఆయన ఒక ఒక మంచి విద్యా మెడికల్ కాలేజీని కట్టాడు. ఈ రే- ఈ రోజు ఆయన ఈ కార్యక్రమం చేపట్టడం మన రా- మన దేశంలోనే ఎవరు చేయలేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు మన రాష్ట్రానికి తీసుకొచ్చాడు. అదేవిధంగా అందరూ గమనిస్తే అందులో భాగంగా ఐదు మెడికల్ కాలేజీలని ఆయన స్టార్ట్ చేసి ఏడు వందల యాభై సీట్లతో మనం ఇక్కడ చదువుకుంటున్నారు. అలాగే ఇక్కడ చూస్తే పులివెందుల్లో దాదాపు యాభై సీట్లు కేటాయిస్తే అవి కూడా మాకు వద్దని ఈ కుటుంబ ప్రభుత్వం నా లేఖ రాస్తుంది. ఈ యాభై మంది వచ్చింటే ఇక్కడ మెడికల్ కాలేజ్ ఒకటి స్టార్ట్ అయ్యేది, మి- మిగతా వాళ్ళకి వాళ్ళకి విద్య అందేది, అలాగే పేద ప్రజలకు వైద్యం అందేది. ఈ రోజు మనం రేపొద్దున మనం చూస్తే ఇది ఈ కూటమి ప్రభుత్వం ఇదంతా పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేయాలనే వాళ్ళ ఆలోచన. రే- అక్కడ చూస్తేనేమో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేస్తా అంటారు, ఇక్కడ చూస్తేనేమో మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేస్తా అంటారు. రేపొద్దున మన రాష్ట్రాన్ని వాళ్ళు ప్రైవేటీకరణ చేసి ఒక శ్రీలంక లాగా తయారు చేస్తారు. అందుకని ఈ రోజు యువత ఖచ్చితంగా మేల్కొని ఈ కూటమి ప్రభుత్వానికి ఒక బుద్ధి చెప్పాలి. రేపొద్దున మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఈ రాజధానిని ముట్టడి అయినా చేస్తాము. ఈ కూటమి ప్రభుత్వాన్ని మన కాలబేరానికి తీసుకురావాలని ఈ- ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.